విశ్వసుందరిగా ఈసారి డెన్మార్క్కు చెందిన అందాల భామ విక్టోరియా కెజార్ హెల్విగ్ ఎంపికైంది. Miss Universe twenty twenty four కిరీటాన్ని ఎగరేసుకుపోయింది. అటు ఫైనల్ రౌండ్లో భారత్కు చెందిన భామ అర్హత సాధించలేకపోయింది.
ప్రతిష్టాత్మక Miss Universe two thousand twenty four కిరీటాన్ని తొలిసారి డెన్మార్క్ గెలుచుకుంది. ఎస్, ఆ దేశానికి చెందిన విక్టోరియా కెజార్ హెల్వెగ్ విశ్వసుందరి పోటీల్లో విజయం సాధించింది. ఈ పోటీలో మొదటి రన్నరప్ గా నైజీరియాకు చెందిన చిడిన్మా అదెన్షినా, రెండో రన్నరప్ గా మెక్సికోకు చెందిన మరియా ఫెర్నాండా బెల్ట్రాన్ ఉన్నారు. ఇక మూడో రన్నరప్ గా థాయిలాండ్కు చెందిన ఓపాల్ సుచితా చువాంగ్శ్రీ, నాలుగో రన్నరప్ గా వెనజులాకు చెందిన ఇలియానా మార్క్వెజ్ నిలిచారు. మిస్ యూనివర్స్ సిరీస్లో ఇది డెబ్బై మూడవ టైటిల్. మెక్సికో సిటీలోని ఎరీనా సిడిఎంఎక్స్ లో ఫైనల్ రౌండ్ పోటీలు జరిగాయి. ఈ టైటిల్ పోటీలో మొత్తం భారత్తో సహా నూట ఇరవై ఐదు దేశాలకు చెందిన యువతులు పోటీ పడ్డారు. ఫైనల్స్ కు పన్నెండు మంది ఎంపికయ్యారు. భారత్ తరఫున పోటీ చేసిన రియా సింఘా విఫలమయ్యారు. ఫైనల్స్ రౌండ్కు చేరుకోలేకపోయారు. ఇక మిస్ యూనివర్స్ రెండు వేల ఇరవై నాలుగు టైటిల్ విజేత విక్టోరియా వయస్సు ఇరవై సంవత్సరాలు. రెండు వేల ఇరవై నాలుగులో డెన్మార్క్ గ్రిబ్స్కోవ్ సమీపంలోని సోబోర్గులో జన్మించారు. ఉన్నత విద్య కోసం కోపెన్ హెగన్ కు షిఫ్ట్ అయ్యారు. లింగ్ బై హ్యాండిల్స్ జిమ్నాసియం స్కూల్ ఆఫ్ బిజినెస్ లో చదువుకున్నారు. బిజినెస్ అండ్ మార్కెటింగ్ లో డిగ్రీ పూర్తి చేశారు. ఆ తర్వాత న్యాయశాస్త్రం చదివారు. డాన్స్ లో ప్రావీణ్యతను సాధించారు. ప్రొఫెషనల్ డాన్సర్ గా, డాన్స్ ఇన్స్ట్రక్టర్ గా స్థిరపడ్డారు. యానిమల్ లవర్ గా గుర్తింపు పొందారు. మిస్ యూనివర్స్ కిరీటాన్ని దక్కించుకోవడంలో ఇదే ఆమెకు ప్లస్ పాయింట్ అయింది. డాన్స్ గురించి జ్యూరీ సభ్యులు అడిగిన ప్రశ్నకు ఆమె ఇచ్చిన సమాధానంతో ఈ టైటిల్ను సాధించగలిగారు. ఈ డెబ్బై మూడవ మిస్ యూనివర్స్ పోటీలకు చరిత్రలోనే అత్యధికంగా నూట ఇరవై ఐదు ఎంట్రీలొచ్చాయి. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన తొంభై నాలుగు రికార్డును ఇది బద్దలు కొట్టింది. మరోవైపు ఈ మిస్ యూనివర్స్ కిరీటం మహిళల సాధికారతను సూచిస్తుంది. వజ్రాలతో పాటు ఇరవై మూడు బంగారు ముత్యాలతోనూ అలంకరించారు. ఈ బంగారు ముత్యాలను దక్షిణ సముద్రం నుంచి తీసుకొచ్చారు. ఫిలిపినో కళాకారులు దాదాపు రెండేళ్ల పాటు శ్రమించి దీన్ని తయారు చేయటం విశేషం.